Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామంలో అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో 63 నాయనార్ల విగ్రహాలను చుక్క స్వామీజీ మరియు పలువురు పీఠాధిపతుల వేద మంత్రాలతో ప్రతిష్ఠ చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పోగల వంశీ, నాగేంద్ర మాధవ్, స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభతో పాటు ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, నిమ్మకాయల చినరాజప్ప, నల్లమిల్లి రామకృష్ణారెడ్డిలతో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. నాయనార్ల విగ్రహాల ప్రతిష్ఠ అనంతరం అరుణాచలేశ్వర మాధవి ద్వారా రచించిన 63 నాయనార్ల చరిత్ర తెలిపే పెరియ పురాణం పుస్తకాన్ని ప్రముఖుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. పలువురు పీఠాధిపతులు, మత గురువులు, ప్రముఖులు, భక్తులతో ఆలయ ప్రాంగణం పోటెత్తింది. శివనామ స్మరణతో గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్తిపాడు సర్కిల్ పోలీసులు ఎస్ఐ లక్ష్మీకాంతం ఆధ్వర్యంలో బందోబస్తు పకడ్బందీగా నిర్వహించారు.
రాజప్ప గారు రావాలమైన కంచి పీఠానికి ఈ చరిత్రని ఎవరైతే వింటారో విని వచ్చిన పరవారికి బాహ్య కోరికలు తీరడానికి ఇక్కడ కూర్చోబెడుతున్నాం. ఈ అసలు 63 నాయనార్లు అంటే ఎవరనేది చాలా మంది 63 నాయనార్ల చరిత్ర అయిన తిరుతొండ తొగై. ఎందుకంటే ఆ క్షేత్రాన్ని అనుభవిస్తే తప్ప వివరం అర్థం కాదు. పెరియ పురాణం భూమి నుంచి పుట్టింది అంటే మట్టి నుంచి పుట్టింది అంటే ఈ భూమి పెద్దది. పెరియ పురాణం అనే పేరు ఎలా ప్రసిద్ధిగాంచిందో విన్నవారిగా కాకుండా విస్తారంగా. అంతకుముందు సుందరమూర్తి నాయనారు ఒక లైన్లు పాడారు, ఈయన 4 నువ్వు తరించావరా అన్నారు. ఇప్పుడు చెప్పండి, ఈ కార్యక్రమంలో చిన్న విషయంలో ఎవరు సహాయం చేసినా వారికన్నా ముందు పెద్దది సృష్టి కనిపిస్తుంది కదా. మరి సృష్టి భక్తురాలైన అభయాన్ని సుబ్రహ్మణ్యేశ్వరుడు 3 ప్రశ్నలు వేశారు. లోకంలో అవసరాన్ని అంగవైకల్యం లేకుండా ఈ రోజు రమణ మహర్షి గారు కానీ ఎంతమంది మహాత్ములు మనకి లభించారు. అలాంటి కైలాస పరంపరలో ధర్మం మిగతా వారికి అందరికీ thanks చెప్పుకుంటా పోతే మన చెప్పే విషయం చాలా గొప్పది. అందుకని దయచేసి నేను ఎవరికీ thanks చెప్పట్లేదు. ఎందుకంటే సంవత్సరాల తర్వాత ఈ గ్రంథం తెలుగులోకి రావటం మంది అడుగుతూ ఉంటారు, అమ్మ మీకు ఇవన్నీ ఎలా తెలుసని. రమణ మహర్షిని ఉత్తేజపరిచిన 63 నాయకులు ఏం కావాలని అరుణగిరికి 14 కిలోమీటర్ల మాధవ్ ఇవన్నీ ఫైల్స్ మనం చేసామంటే ఎంతో తెలుసు అనుకుంటాం. అలాంటి అర్థమైంది. కాబట్టి అంటే చరిత్రని, నాకు చరిత్ర అంటే కోట్లు.
ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామంలో కొలువైన అరుణాచలేశ్వరుడి యొక్క సన్నిధానంలో ఇవాళ 63 నాయనార్ల యొక్క ప్రతిష్ట, అలాగే 63 నాయనార్లకు సంబంధించిన ఏదైతే అద్భుత చరిత్ర ఉందో పెరియ పురాణం, దానికి ఆంధ్రీకరించి ఒక అద్భుత పుస్తకాన్ని మనకి ఇవాళ ఆవిష్కరించిన గొప్ప సందర్భం. ముఖ్యంగా ఏదైతే పెరియ పురాణాన్ని రాసిన సెక్యులర్ స్వామి ఆయన ఆ తమిళంలో అద్భుతంగా రాయటం జరిగింది. ఆ గ్రంథం ఏదైతే ఉందో దాన్ని సంక్షిప్తంగా మనకు అందించిన అరుణాచలేశ్వర మాధవి గారికి ముఖ్యంగా అభినందనలు, అలాగే శుభాభినందనలు తెలియజేస్తాను. ఒక మహత్తర కార్యం ఏదైతే పోతనామాత్యులు వారు శ్రీమద్ భాగవతాన్ని ఏ విధంగా రాశారో ఆ విధంగానే ఈవిడ మొత్తం ఏ ప్రాంతాల్లో అయితే నయనార్లు నడియాడారో ఆయా ప్రాంతాలన్నీ కూడా నడియాడి ఆ యొక్క చరిత్ర సాక్షిభూతంగా ఆవిడే నిలిచి ఆవిడికి స్వామివారు ఏ విధంగా తెలియజేశారో ఆ విధంగానే ఆ పుస్తకాన్ని రాయటం, తమిళం రాని ఒక మహిళ ఆ ప్రాంతానికి తమిళనాడుకి వెళ్ళి నయనార్ల యొక్క చరిత్ర తెలుసుకొని మనకు అందించడం ఏదైతుందో ఇది గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా భక్తి అనే దానికి పరాకాష్ట ఎక్కడైనా చూడాలంటే మన తమిళ రాష్ట్రంలో చూడొచ్చు. ఆ విధంగా ఆ యొక్క భక్తికి పరాకాష్ట నయనార్లు, తాను తన శరీరము చుట్టూ ఉండే ప్రకృతి వేరు కాదనే భావంతో శివార్చన భావంతో శివుడికి సర్వస్వం అర్పించిన భక్తి కోటి ఏదైతే ఉందో వాటికి సాక్షిభూతంగా ఈ యొక్క నయనాలు ఉంటారు. ఆ విధంగా ఈ ప్రాంతానికి ఆ ప్రతిష్ట జరగటం ఈ ప్రాంత వాసులు చేసుకున్న అద్భుతమైన ఒక భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఇటువంటి ఈ యొక్క కార్యక్రమానికి నేను సాక్షిభూతం అవ్వటం కూడా అంతే అద్భుతంగా నేను భావిస్తున్నాను. ఆ విధంగా ఒక గొప్ప అనుభూతి నయనార్ల యొక్క చరిత్ర, యొక్క నయనార్ల యొక్క పెరియ పురాణం యొక్క పుస్తకం కనుక భారతదేశ ఆధ్యాత్మిక సంపద ఏదైతే ఉందో ఆ విధంగా వీళ్ళందరూ కూడా తీసుకొచ్చి తిరిగి ఈ దేశంలో మన సనాతన సాంప్రదాయ అనుష్ఠానం చేసిన గొప్ప వ్యక్తులు. అటువంటి వీళ్ళ కారణంగానే ఇప్పటికీ కూడా మన సంస్కృతి యొక్క వికాసం చెందుతుంది. కనుక ఈ యొక్క సంస్కృతి వికాసం కోసం మనందరం కూడా కలిసి పనిచేయాలి. ఈ యొక్క కార్యక్రమం అనేక మంది పెద్దలు కూడా రావటం, అలాగే ఈ యొక్క ఆలయానికి మరింత శోభ తెచ్చే విధంగా భారతి అంటే మనకి జ్ఞానం పట్ల రతి అంటే ఇష్టం కలిగిన దేశం. ఆ విధంగా ప్రపంచంలో జ్ఞానాన్ని అందించిన ఈ యొక్క దేశం యొక్క ఈ యొక్క పుడమి ఏదైతుందో ఆ తల్లి యొక్క విగ్రహం, భారతమాత విగ్రహం కూడా ప్రతిష్ఠించడం ఏదైతుందో నయనార్లు ఏదైతే చెప్పారో అది తిరిగి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భారత మాత అంటే ఏమిటి, ఈ యొక్క తల్లి యొక్క ప్రాశస్యం ఏంటి, ఈ యొక్క భూమి యొక్క ప్రాశస్యం ఏంటి తెలుసుకునే విధంగా ఆ ప్రతిష్ఠ చేసిన మహానుభావులు కూడా ఇప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ విధంగా ఒక అద్భుతమైన క్షేత్రాన్ని ఇవాళ రావటం అనే నాకు భాగ్యం కలిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఇటువంటి గొప్ప క్షేత్రాన్ని రావటం ఆంధ్రనాట నయనాల యొక్క ప్రతిష్ట ఏదైతే ఉందో నిజంగానే అమోఘం. ఆ విధంగా నయనాల చరిత్ర తెలుగు వాళ్ళు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఆ విధంగా నేను దేవుడు ఒకటే అనే ఒక భావన, ఒక అద్వైత జ్ఞానాన్ని పొందాలంటే ఇటువంటి అతి సులువైన మార్గం ద్వారా పెరియ పురాణం ద్వారా ఆ రోజు సెక్యులర్ స్వామి వారు మనకు అందించారు. కనుక దాన్ని మనకు అందించడం ఇవాళ మనందరి భాగ్యంగా నేను భావిస్తున్నాను.